హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మానవ జీవితం అవలంబిస్తున్న మనకు ఇబ్బందులు, శత్రువులు కొరవకారు. వాటి నుండి అధిగమించేందుకు భారతీయ సనాతన ధర్మ ఋషులు చాలా వెసులుబాట్లను, మార్గాలను నిర్దేశిస్తూ మంత్ర సాధనలు కూడా అందించి ఉన్నారు. దానిలో చాలా శక్తివంతంగా పనిచేసే మంత్రములు కూడా అందించి ఉన్నారు. దీక్షలు, మంత్రజపములు, కొన్ని విధానాలు, తంత్రయోగములు కూడా చెప్పి ఉన్నారు. వాటిలో బగలాముఖి మంత్ర సాధనలు చాలా విస్తృతంగా పనిచేస్తాయి. కోర్టు వ్యవహారములందు విజయం పొందేందుకు, శాశ్వతంగా శత్రువులను నిర్జింపజేసేందుకు, శాశ్వత శాంతికి, మనోసంకల్ప ప్రతిఫలానికి బగలాముఖి మంత్రజపములు చాలా వరకు ఉపకరిస్తాయి. ఇప్పుడు చెప్పబోయే మంత్రము అతి సునాయాసంగా చేసుకోవచ్చు. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకొని దేవతను దీపం, ధూపం, గంధం, పుష్పం, నైవేద్యం ఇచ్చి మనం యథాశక్తి ఈ మంత్రజపం చేసి మన శత్రువుల నుండి బయటపడి సర్వత్రా విజయములు సాధించగలం. ఈ మంత్రము విధియుక్తంగా చేయాలంటే లక్ష జపం చేయవలసి ఉంటుంది. అందులోను నవరాత్రులు యందు చేయడం అన్నది విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు శ్రీ బగలాముఖి విజయ మంత్రము. మంత్రము ఓం హ్రీం వజ్రవర్ణాయ బగలాయ ఫట్. మంత్రం మరోసారి ఓం హ్రీం వజ్రవర్ణాయ బగలాయ ఫట్. మంత్రం మరోసారి ఓం హ్రీం వజ్రవర్ణాయ బగలాయ ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపము చేయండి. ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. ఇటువంటి మంత్రములు అతి సునాయాసంగా చేసి తీక్షణమైన ఫలితములు తప్పక పొందగలం. గురువు ఏడ విశ్వాసముతో, దేవతల ఏడ విశ్వాసముతో మంత్రజపములు చేస్తూ నియమనిష్టలతో ఉంటూ చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. చేయండి. చేసి తగు ఫలితములను పొంది సకల దుఃఖముల నుండి బయటపడి ఆనందకరమైన జీవితం కొనసాగించాలని కోరుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.